హలో అందరికీ, welcome back to my channel.
తమ్ముడు డైనింగ్ టేబుల్ ఎక్కిండు.
Nagula Panchami సందర్భంగా మా ఇంట్లో పూజ చేసుకున్నాము. ఆవు పేడతో గోడకి అలుక్కొని ఫస్ట్ ఐదు పెద్ద సర్పాలను, నాలుగు చిన్న సర్పాలను రాసుకొని వాటికి చుట్టూరా బంధనం లాగా గీయాలి.
ఎల్లో కలర్ పచ్చడి ఉంది. అదే నాకుంది.
నైవేద్యంగా జొన్న పేలాలు, శనగలు, గోధుమల పాయసం పెడతాము. గోధుమల పాయసం తయారీ విధానాన్ని చూసేయండి. గోధుమలని ఒక మూడు నాలుగు గంటల ముందు నానబెట్టుకోవాలి. గోధుమలని గోధుమలు నానాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి మిక్సీ పట్టుకున్న గోధుమ ముద్దని ఈ నెయ్యిలో వేసి వేయించుకోవాలి.
సరిపోతుంది. ఇంత లైట్గా పెంచి ఉడకబెట్టుడు. కొంచెం వాటర్ పోయాలి లైట్గా. బాగా వేయించద్దు, ఎందుకంటే
లైట్గా వేయించుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి.
ఉడికియాలి. ఇది పలసటి గిన్నె
చూడండి, బాగా ఉడికిపోయింది. తగినంత షుగర్ వేసుకోవాలి.
వేసి
కాచి పెట్టుకున్న పాలని ఈ మిశ్రమంలో వేసుకోవాలి. వేసుకొని మరిగించుకోవాలి.
కలపాలి ఒకసారి. ఒకసారి ఉడకని
జాజికాయ, ఇలాచీ పొడి పైనుంచి వేసుకోవాలి.
ఉడకని చిక్కబడే వరకు ఉడకాలి.
పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గోధుమ పాయసం రెడీ.